ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. నేను పీటర్ పుట్ట, ఎఫ్ఎఫ్సిఐ. నా phone number eight four triple nine triple four six four. ముఖ్యమైన విషయం ఏంటి అని అంటే, ఏ విఎం బంజారా అనే ప్రాంతంలో ఒక దైవ సేవకుడు, ఆయన పేరు మోటం రమేష్. ఆ పాస్టర్ గారిని అలాగే పాస్టర్మ గారిని ఆ గ్రామంలో ఉన్నటువంటి వారి వారి కులానికి సంబంధించిన వ్యక్తులు, యేసుప్రభువుని నమ్ముకున్నావు, నువ్వు పాస్టర్ అయ్యావు కాబట్టి నేను కుల బహిష్కరణ చేస్తూ ఉన్నాము, నీవు నలభై వేల రూపాయలు జరిమానా కట్టాలా అని వారి చేత నలభై వేల రూపాయలు జరిమానా కట్టించుకొని ఈ కుల బహిష్కరణని ఎదుర్కొని, అలాగే గ్రామం అంతటి పెద్దల పెద్దలందరినీ కాళ్ళు పట్టుకొని, అయ్యా నన్ను క్షమించండి, నేను సాక్ష్యాలు చెప్పను, నేను ఎక్కడా కూడా సాక్ష్యం, నేను యేసుప్రభువు నమ్ముకున్నానని కానీ, లేకపోతే నేను యేసుప్రభు బిడ్డనని కానీ, యేసుప్రభు నన్ను రక్షించాడని కానీ నేను చెప్పను, నేను నమ్ముకున్నదేదో నమ్ముకొని నా నేను మౌనంగా వెళ్ళిపోతాను అని చెప్పినప్పటికీ కూడా నువ్వు ఇక మీదట ఎవడో కూడా విఎం బంజారా ఈ కాలనీకి సంబంధించి ఎవడు యేసుప్రభువుని నమ్ముకోవటానికి లేదు, ఇదే ఫస్ట్ అండ్ లాస్ట్ అవ్వాలి అనే ఉద్దేశంతో వారిపై చాలా భయంకరమైనటువంటి దుర్భాషలు ఆడుతూ చంపేయిపోయేటటువంటి పరిస్థితి. ఒకవేళ నువ్వు కులంలో కలవాలి అని అంటే ఇరవై ఒక్క లక్ష ఇరవై ఒక్క లక్ష గ్రామానికి గూడానికి తప్పు కట్టాలి నువ్వు అని వారిని భయభ్రాంతులకు గురి చేసినటువంటి సంఘటనలో భాగంగా వారి యొక్క భార్య ఆ సోదరి ఆత్మహత్యకు పాల్పడి ఆమె ఈరోజు హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉన్నారు. కల్లూరు హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉన్నారు. మొదటిగా విఎం బంజార్లో ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటుంటే ఆ వైద్యులు మా వల్ల కాదు అని పంపించేస్తే వారు కల్లూరు హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. ఇప్పటి వరకు కూడా పోలీసు వారు వీరిచ్చిన ఫిర్యాదుపై స్పందించలేదు, వీరిచ్చిన ఫిర్యాదుపై ఎఫ్ఐఆర్ నమోదు చేయలేదు. అలాగే హాస్పిటల్లో జాయిన్ చేసిన తర్వాత స్టేట్మెంట్ రికార్డు చేసుకోవటానికి కూడా రానటువంటి పరిస్థితి. అక్కడ పోలీసు వ్యవస్థ ఎలా పనిచేస్తుందో నాకు తెలియదు. అక్కడ ఎస్పీ గారి దృష్టికి ఈ విషయాన్ని తీసుకుని వెళ్తున్నాను. రేపు మంగళవారం ఒకటవ తేదీ మంగళవారం ఒకటవ తేదీ మనం అందరం కూడా ఎస్పీ గారి కార్యాలయం దగ్గరికి దైవ సేవకులు క్రైస్తవులైనటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఆ ప్రాంతానికి మనం వెళ్ళి ఎస్పీ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చి న్యాయ పోరాటం చేయడానికి ఎఫ్ఎఫ్సిఐ ఆర్గనైజేషన్ ముందుకు వస్తూ ఉంది. ప్రతి కార్యాచరణను మీకు తెలియచేయడానికి నేను ముందుకు వస్తూ ఉన్నాను. అందరికీ ప్రైజ్ లార్డ్, thank you. మిగిలిన కార్యాచరణ వివరాలన్నింటినీ కూడా అప్డేట్స్ మన ఛానల్లో తెలియచేస్తూ ఉన్నాను. ఎఫ్ఎఫ్సిఐ మీడియాని అందరూ కూడా ఫాలో అవ్వండి, ఈ విషయాలను షేర్ చేస్తూ ఉండండి. Praise Lord, thank you all.